ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి AI tool చూడబోతున్నాం. ఖచ్చితంగా ఈ టూల్ని ప్రతి ఒక్కరు కూడా ప్రాక్టీస్ చేయండి. ముఖ్యంగా ఇది ఏజెంట్గా పనిచేస్తుంది. అంటే మనకి మనం ఏం టాస్క్ చేయాలో ఇచ్చేస్తే అదే ఆ టాస్క్ ఫినిష్ చేసి మనకి ఇస్తుంది అనమాట. ఎగ్జాంపుల్కి ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదిగోండి ఫర్ ఎగ్జాంపుల్ నాకు జిఆర్ఈకి సంబంధించి ఒక వొకాబులరీ, ఇదిగోండి create a G R E vocabulary web application అని చెప్పి ఇస్తే, ఇదిగోండి ఇది రోజు ఒక ఫిఫ్టీ వర్డ్స్ని మెమరైజ్ చేయాలి అని చెప్పి ఇలా ఒక అప్లికేషన్ తయారు చేయమంటే ఇక్కడ మీరు చూడొచ్చు అద్భుతమైనటువంటి ఒక వెబ్ యాప్ తయారైపోయింది. ఇదిగోండి ఇక్కడ మనం డైలీ ప్రాక్టీస్ కూడా చేయొచ్చు. ఇదిగోండి స్టార్ట్ స్టడీయింగ్ అని క్లిక్ చేస్తే ఇదిగోండి ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ యాప్స్ కూడా మనకి చూడొచ్చు. ఇలా మనం ఇదిగోండి దానికి సంబంధించి ఇదిగోండి ఇక్కడ మళ్ళీ వస్తుంది again hard, good, easy. So ఇట్లా మనం ఎన్ని వర్డ్స్ కావాలంటే అన్ని వర్డ్స్ మనం ఇలా సెలెక్ట్ చేసుకుంటూ ఉండొచ్చు. సో ఈ అప్లికేషన్ తయారు చేయడానికి ఈ ఏజెంట్లు జస్ట్ ఈ కమాండ్ ఇస్తే సరిపోయింది. ఇదిగోండి ఈ విధంగా మీరు మీకున్న ఆలోచన ప్రకారం మీరు ఏ వెబ్ అప్లికేషన్ తయారు చేయాలనుకుంటే ఆ వెబ్ అప్లికేషన్ తయారు చేయొచ్చు. అది మనకి ఫుడ్ క్యాలరీస్ కౌంట్ చేసేది కావచ్చు, ట్రీస్ ఐడెంటిఫై చేసేది కావచ్చు, లేదంటే ఇమేజ్ నుంచి టెక్స్ట్ డిటెక్ట్ చేసేది కావచ్చు. నెక్స్ట్ అలాగే ఒక స్టోరీ బుక్ కావాలి అని అడిగితే ఇదిగోండి ఇక్కడ అది కూడా ఎగ్జాంపుల్ చూడండి. జస్ట్ చాలా సింపుల్గా ఒక స్టోరీ బుక్ కావాలి అని అడిగితే ఈ విధంగా అదే కంప్లీట్గా ఇదిగోండి create twenty page children picture book starting kind fox generate twenty images అని చెప్పి ఇస్తే అదే మొత్తం ఇదంతా వర్క్ చేసుకుని మనం అసలు ఏమి ఇన్వాల్వ్ అవ్వకుండానే అదే మనకి ఈ విధంగా ఒక స్టోరీ అయితే తయారు చేసింది. ఇదిగోండి ఇక్కడ మీరు చూడొచ్చు. ఇదిగోండి ఈ విధంగా అద్భుతంగా మనం ఏంటంటే కేవలం ఇక్కడ ఒక చిన్న మాట చెప్తే అదే వర్క్ మొత్తం కూడా ఫినిష్ చేసేస్తుంది. ఈ విధంగా నాకు మైండ్ రిలాక్సేషన్ మ్యూజిక్ కావాలి అని చెప్పి అడిగితే ఇదిగోండి three minute general meditation guidance audio అని అంటే ఇక్కడ ఈ విధంగా ఇదిగోండి
Find a comfortable position, perhaps sitting upright in a chair with your
అలాగే ఒక థెరపీలో ఒక పర్సన్ ఉండి గైడ్ చేసినట్లుగా ఈ విధంగా అదే ఆడియో కూడా గైడ్ లాగా ఇచ్చేలాగా మనకి జనరేట్ చేసేసింది.
feet flat on the floor.
నెక్స్ట్ అలాగే ఒక వెబ్సైట్ కావాలి, ఒక ఫ్యాన్ పేజ్ కావాలి, లేకపోతే ఫ్యాన్ పేజ్ వెబ్సైట్ కావాలి అని అడిగితే ఇదిగోండి లేడీ గాగా ఫ్యాన్ పేజ్ కావాలి అంటే ఈ విధమైన అవుట్పుట్ అయితే రావడం జరిగింది. చూడండి ఎంత అద్భుతంగా వచ్చిందో సైట్. అదే మొత్తం డేటా కలెక్ట్ చేసుకుని ఇదిగోండి Lady Gaga home, biography, upcoming shows, ఇదిగోండి gallery, awards, news, complete site తయారు చేసేసింది.
ఏదో జస్ట్ సేమ్ చిన్న వెబ్సైట్ లాగా కాకుండా కంప్లీట్ సైట్ తయారైపోయింది ఇక్కడ. నెక్స్ట్ అలాగే ఇదిగోండి, ఒక గేమ్ కావాలని అయితే ఒక గేమ్ తయారు చేసింది. నెక్స్ట్ అలాగే ఇదిగోండి, ఒక స్టాక్ మార్కెట్ ఎలా ఉంది అనాలిసిస్ చేయమంటే, టెక్ టెస్లా స్టాక్ అనాలిసిస్ చేయమంటే ఈ విధంగా ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ అయితే ఇచ్చింది. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు, చాలా పర్ఫెక్ట్గా మార్కెట్ సెంటిమెంట్ ఎలా ఉంటుంది, కాంపిటేటర్ అనాలిసిస్మెంట్ ఎలా ఉంది, అనాలిసిస్ ఎలా ఉంది, ఇన్వెస్ట్మెంట్ థీసిస్ మొత్తం కంప్లీట్ రిపోర్ట్ అదే జనరేట్ చేసేసింది. నెక్స్ట్ అలాగే ఇదిగోండి, ఈ విధంగా మీకు ఏం కావాలన్నా కూడా ఇదిగోండి, ఒక వెబ్సైట్ కావాలి క్యాండిల్స్ కోసం అని అంటే ఈ విధంగా క్యాండిల్స్ కోసం ఒక వెబ్సైట్ తయారు చేయడం జరిగింది. ఇట్లా మీరు ఆ టూల్ ఉపయోగించుకుని వీడియోస్ జనరేట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ai tools కోసం ఒక వెబ్సైట్ కావాలి అంటే అదే ai tools కోసం ఈ విధంగా ఒక వెబ్సైట్ కూడా తయారు చేసింది. ఇదిగోండి, ఇవన్నీ కంప్లీట్ ai tools కోసం కేటగిరీ వైజ్గా మనకి వెబ్సైట్ కూడా ai tools కోసం వెబ్సైట్ కూడా తయారు చేసింది. అలాగే పవర్ పాయింట్ కావాలి అని అడిగితే ఈ విధంగా పవర్ పాయింట్ ఇచ్చింది. మీకు ఏం కావాలి అన్నా దీనిలో మీకు ప్రస్తుతానికి ఫ్రీ ప్లాన్ ఉంది. ఇదిగోండి, ఇక్కడ మీరు చూడొచ్చు ప్లాన్స్లో ఫ్రీ ప్లాన్లో మీకు థౌజండ్ పాయింట్స్ వస్తున్నాయి. ఈ థౌజండ్ పాయింట్స్ ఉపయోగించుకుని మీరు కావాలంటే మల్టిపుల్ జీమెయిల్ అకౌంట్స్తో మల్టిపుల్ అకౌంట్స్ క్రియేట్ చేసుకునైనా సరే మీరు లాగిన్ అయితే ఇదిగోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ ఒక వీడియో కావాలి అని అడిగితే ఒక వీడియో తయారు చేసింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇమేజ్ కావాలని అడిగితే ఇమేజ్ ఇచ్చింది, వీడియో కావాలి అంటే వీడియో ఇచ్చింది. ఇదిగోండి, ఈ విధంగా చూడండి ఎంత అద్భుతంగా అంటే, ఇంత అద్భుతమైన వీడియో కూడా మనం జస్ట్ ఒక టెక్స్ట్ ఇస్తే ఇదే ఇమేజ్ తయారు చేసిద్ది, ఇదే వీడియోస్ తయారు చేసిద్ది. ఈ విధంగా మీకు ఈ మినీమ్యాక్స్ రీసెంట్గా రిలీజ్ చేసిన ఏజెంట్ అనేది అద్భుతంగా పనిచేస్తుంది. సో మీరు కనుక ఈ టూల్ ట్రై చేయాలి అనుకుంటే agent dot minimax dot I O, ఈ టూల్ పేరు agent dot minimax dot I O. So ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రై చేయండి, ఫ్రీ అకౌంట్ సైన్ అప్ అవ్వండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు చిన్న చిన్న ఏదో ఒక టెస్ట్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. అంటే ai tools ఎంత ఎఫెక్టివ్గా ఉండబోతున్నాయి అనే దానికి ఇది ఒక ఎగ్జాంపుల్. మీకు ఒకవేళ ఏదైనా ఐడియా రాలేదు అంటే ఇక్కడ కింద మీకు ఉంటాయి, ఇక్కడ ఆల్రెడీ ఎవరెవరు ఎలా వాడుతున్నారో కూడా కొన్ని ఎగ్జాంపుల్స్ ఇక్కడ మీరు చూడొచ్చు. ఇదిగోండి, ఒక పర్సన్ వచ్చేసరికి నాకు వెబ్సైట్ కావాలి గేమిఫైడ్ గ్రేడ్ సెవెన్ మ్యాథ్స్ లెర్నింగ్కి అంటే దానికోసం ఒక సైట్ తయారు చేసేసింది. నెక్స్ట్ అలాగే నేను ఇదిగోండి ఈ విధంగా ఏం కావాలన్నా కూడా మీరు ఇక్కడ అడిగితే ఆటోమేటిక్గా అదే తయారు చేసేస్తుంది. ఇదిగోండి, నేను ఒక టూర్ వెళ్ళాలనుకుంటున్నాను, ఆ టూర్కి సంబంధించి చేయమంటే చేస్తుంది. ఒక వెబ్సైట్ ఇచ్చి దాని ఎస్ఈఓ ర్యాంక్ ఎలా ఇంప్రూవ్ చేయాలని అడిగితే ఇస్తుంది. ఇదిగోండి, సెవెన్ డేస్ ట్రావెల్ ప్లాన్ కావాలంటే ఇస్తుంది. ఈ విధంగా మీరు కోడింగ్కి సంబంధించి కావాలంటే కోడింగ్ రిలేటెడ్ ఈ విధంగా వెబ్సైట్స్ తయారు చేయొచ్చు. రీసెర్చ్ రిలేటెడ్ కావాలంటే రీసెర్చ్ రిలేటెడ్, పీపీటీస్ కావాలి అంటే పీపీటీస్ రిలేటెడ్. అలాగే మల్టీ మోడల్ అంటే మనకి ఇమేజెస్ జనరేషన్ కావచ్చు, బుక్స్ జనరేషన్ కావచ్చు, ఆడియో జనరేషన్ కావచ్చు. ఈ విధంగా మనకి ఇవన్నీ కూడా మనకి ఈ ఏజెంట్ ద్వారా మనం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రై చేయండి. ఎందుకంటే ఈ ఫ్రీ ప్లాన్ అనేది స్టార్టింగ్లోనే ఉంటుంది, తర్వాత తర్వాత ఈ ఫ్రీ ప్లాన్ కూడా ఉండదు. ప్రస్తుతానికైతే ఫ్రీ ప్లాన్ ఉంది కాబట్టి కనీసం మీరు ఇది ట్రై చేసి చూడండి. ఓకే, మరొక ఇంట్రెస్టింగ్ ai టూల్తో మరలా కలుద్దాం.